హలో అందరికీ నమస్కారం. ఈరోజు నుంచి నేను విష్ణుమూర్తి ఇరవై నాలుగు అవతారాల గురించి, ఒక్కొక్క అవతారం గురించి ఒక్కొక్క వీడియో అయితే చేయబోతున్నాను. అందులో మొదటిగా ఈరోజు అయితే సనత్ కుమారుల అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది విష్ణుమూర్తి యొక్క మొదటి అవతారం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పనిసరిగా లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేది శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారం. ఆ అవతారం పేరు సనత్కుమారులు. వీరెవరు, ఎందుకు పుట్టారు, మనకు వీరి దగ్గర నుంచి ఏం నేర్చుకోవాలి, ఇవన్నీ అయితే తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించినప్పుడు ఆయన మనసులో నుంచి నాలుగు శిశువులు పుట్టారు. వీరి పేర్లే సనక, సనందన, సనాతన, సనత్కుమారులు. వీరు చాలా ప్రత్యేకమైన వారు. శరీరంగా చిన్నపిల్లల్లా కనిపిస్తారు, కానీ జ్ఞానంలో మహర్షుల కన్నా గొప్పవారు. వీరు బ్రహ్మచార్యం పాటిస్తూ ఎప్పటికీ చిన్న వయసులోనే ఉండేలా నిర్ణయించుకున్నారు. అందుకే వీరిని చిరంజీవులు అని కూడా పిలుస్తూ ఉంటారు. అసలు వీరు ఎందుకు అవతరించారు అని ఎవరికైనా డౌట్ వచ్చిందా? అది ఎందుకో నేను చెప్తాను. భగవంతుడు లోకానికి ఒక ముఖ్యమైన బోధన ఇవ్వాలని నిర్ణయించాడు. జ్ఞానం, భక్తి, మోక్షం కోసం వయసు అవసరం లేదు, మనసు పవిత్రంగా ఉంటే చాలు అని చూపించడానికి సనత్కుమారులను పుట్టించారు. వీళ్ళు ఎప్పుడూ వస్త్రం లేకుండా తిరిగేవారు. ఎందుకంటే వీరి మనసు ప్రప ప్రపంచపు బంధనాల నుండి పూర్తిగా విముక్తమైనది. లోకానికి యోగం, భక్తి, ఆత్మజ్ఞానం బోధించడం వీరి ప్రధాన పని. దేవతలు, మానవులు, అసురులు ఎవరి దగ్గరకు వచ్చినా వీరు అంతిమ సత్యం చెప్పేవారు. ఒకరోజు సనత్కుమారులు వైకుంఠం వైపు ప్రయాణించారు. భగవంతుని దర్శించుకోవాలని కోరుకున్నారు. కానీ జయ, విజయ అనే ద్వారపాలకులు వీరిని అడ్డుకున్నారు. వీరు పిల్లల్లా కనిపిస్తున్నారు, భగవంతుణ్ణి కలిస్తే అర్హత లేదు అని చెప్పారు. దీనికి సనత్కుమారులు కోపంగా జయ విజయలను శపించారు. మీరు భగవంతుని భక్తులను తక్కువగా చూశారు, అందుకే మీరు భూమిపై రాక్షసులుగా పుడతారు అని. ఈ శాపమే తర్వాత హిరణ్యకశిశువు, హిరణ్యాక్షుడు, రావణుడు, కుంభకర్ణుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు రూపాల్లో అవతరించడానికి కారణమైంది. ఆ సమయంలో మహావిష్ణువు వచ్చి సనత్కుమారులను ప్రశాంతం చేశారు. మీ శాపం వృధా కాదు, జయ విజయలు పుడతారు, కానీ నేను వారిని ప్రతి జన్మలో రక్షిస్తాను. ధర్మం నిలబడడానికి ఇది అవసరం అని అన్నారు.
సనత్కుమారులు ఎక్కడికి వెళ్ళినా ఇలా బోధించేవారు: ఆత్మ శాశ్వతం, శరీరం తాత్కాలికం. భక్తి ద్వారా మాత్రమే మోక్షం లభిస్తుంది. వయసు, స్థానం, జాతి, స్థాయి ఇవన్నీ ఆత్మిక జ్ఞానానికి అడ్డంకులు కావు. వీరి బోధనలు ఈ రోజు కూడా యోగులు, భక్తులు ఆచరిస్తూ ఉంటారు. సనత్కుమారుల అవతారం ఎప్పటికీ ముగియలేదు. ఎందుకంటే వీరు చిరంజీవులు. ఇప్పటికీ బ్రహ్మలోకంలో, వైకుంఠంలో, భూమిలో కూడా తిరుగుతూ జ్ఞానం పంచుతున్నారు అని చెప్తూ చెప్పబడుతుంది. ఇలా మహావిష్ణువు తన మొదటి అవతారంగా సనత్కుమారుల రూపంలో లోకానికి జ్ఞానం, భక్తి, యోక్ష మార్గం చూపించారు. ఈ అవతారం మనకి నేర్పేది ఏంటంటే వయసు కాదు, మనసు మనసే పవిత్రం ముఖ్యమని. నిజమైన భక్తి, జ్ఞానం కలవారికి ఎల్లప్పుడూ భగవంతుడు దగ్గరగా ఉంటారు. ఇది వచ్చేసి మనకి సనత్ కుమార్ యొక్క మొదటి అవతారం గురించి అయితే ఈ వీడియోలో మనం చర్చించుకున్నాం. అలానే అలానే తర్వాత అవతారం వరాహ అవతారం గురించి అయితే ఇంకో వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అది వచ్చేసి మనకి రెండవ అవతారం. ఈ అవతారం గురించి నేను ఏమైనా పాయింట్స్ మిస్ అయ్యి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే ఇది మీకు నచ్చుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి.
ఓం వాసుదేవాయ నమః. Thank you.